ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. రాజకీయ పార్టీలు ఉచితాలను ప్రకటించడాన్ని తప్పుపట్టింది. ఉచితాల కారణంగా ప్రజలు కష్టపడటానికి ఆసక్తి చూపించడం లేదని వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు.
ఉచిత పథకాలు మరోసారి తెరమీదకొచ్చాయి. ఉచిత పథకాలను ఉద్దేశిస్తూ సుప్రీంకోర్టు తాజాగా సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల సమయంలో గెలుపు కోసం రాజకీయ పార్టీలు ఎడాపెడా ఉచితాలను ప్రకటించడాన్ని సర్వోన్నత న్యాయస్థానం తప్పుబట్టింది. ఉచిత పథకాలు దేశ భవిష్యత్తుకు ఏమాత్రం మంచివి కావని Justice BR Gavai, Justice Augustine George మాసిహ్తో కూడిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఉచిత పథకాల్లో భాగంగా ప్రజలకు పైసా ఖర్చు పెట్టకుండా రేషన్ అందుతోందని ధర్మాసనం పేర్కొంది. ఎటువంటి పని చేయకపోయినప్పటికీ ప్రజలకు అందాల్సినవన్నీ ఉచితంగా అందుతున్నాయని వెల్లడించింది. ఈ నేపథ్యంలో కష్టపడి పనిచేయడానికి ప్రజలు ఇష్టపడడం లేదని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే ప్రజలకు సౌకర్యాలు కల్పించాలన్న ప్రభుత్వ ఉద్దేశాన్ని తాము తప్పుపట్టడం లేదని ధర్మాసనం వివరణ ఇచ్చింది. ఉచిత పథకాల ద్వారా ప్రజలను సోమరిపోతుల్లాగా ప్రభుత్వాలు తయారు చేస్తున్నాయన్నదే తమ అభ్యంతరమని Justice BR Gavai, Justice Augustine George మాసిహ్తో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. కాగా పట్టణ ప్రాంతాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై తాజాగా సర్వోన్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్న ఉచిత పథకాల ప్రస్తావన వచ్చింది. ఇటీవలి కాలంలో దాదాపుగా అన్ని పార్టీలు ఉచిత మంత్రం జపిస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచితాలను తాయిలాల సంస్కృతిగా వ్యతిరేకులు పేర్కొంటున్నారు. తాయిలాల సంస్కృతి దీర్ఘకాలంలో దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుందంటున్న విమర్శలొస్తున్నాయి.
సంక్షేమం పేరుతో అడ్డు అదుపు లేకుండా ఉచిత పథకాలు అమలు చేయడం దేశ ఆర్థిక వ్యవస్థకు ఏమాత్రం మంచిది కాదన్న వాదన కొంతమంది ఆర్థికవేత్తల నుంచి బలంగా వినిపిస్తోంది. ఉచితాలతో రాష్ట్రాలు అప్పుల కుప్పలుగా మారుతున్నాయంటున్నారు ఈ ఆర్థికవేత్తలు. వివిధ రకాల పన్నుల రూపంలో ప్రజల నుంచి సేకరించిన సొమ్ములను రాజకీయ ప్రయోజనాల కోసం, ఓట్ల కోసం పందారం చేయడం ఎంతవరకు సమంజసమని ఉచితాలను వ్యతిరేకించే ఆర్థికవేత్తలు ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి మన దేశంలో ఉచిత పథకాలు ఇప్పటికిప్పుడు వచ్చినవి కావు. కొన్ని దశాబ్దాల నుంచి ఉచిత పథకాలు అమలవుతున్నాయి. సహజంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతపరంగా ఉచితాలకు పూర్తి వ్యతిరేకం. ఉచిత పథకాలను ప్రధాని నరేంద్ర మోడీ గతంలో రేవడి అంటూ అనేకసార్లు ఉచితాలను ఎద్దేవా కూడా చేశారు. అయితే ఇటీవల జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ తన విధానాన్ని మార్చుకుంది. ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అనేక ఉచితాలను ప్రకటించింది. 60 ఏళ్లు దాటిన వృద్ధులకు ఉచిత వైద్యం ప్రకటించింది చీపురు పార్టీ. అలాగే నారీ సమ్మాన్ యోజన పేరుతో మహిళలకు నెలకు 2100 నగదు సాయం వంటి అనేక పథకాలను కేజ్రీవాల్ ప్రకటించారు. ఈ పథకాలకు ప్రజల నుంచి మంచి స్పందన కనిపించింది.
ఆమ్ ఆద్మీ పార్టీ పథకాలకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి భారతీయ జనతా పార్టీ అప్రమత్తమైంది. ఉచితాలకు దూరంగా ఉంటే ఇక లాభం లేదనుకుని డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలో బీజేపీ కూడా అనేక ఉచిత పథకాలు ప్రకటించింది. మహిళలకు ప్రతి నెల 2500 ఉపకార వేతనం, నివాసాలకు 300 యూనిట్ల విద్యుత్, అలాగే ప్రార్థనా స్థలాలకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రకటించింది భారతీయ జనతా పార్టీ. అంతిమంగా ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజేతగా నిలిచింది. ఇదిలా ఉంటే ఉచితాలను సమర్థించే ఆర్థికవేత్తలు కూడా లేకపోలేదు. ఉచిత పథకాలను సంక్షేమంలో భాగంగానే చూడాలంటున్నారు వీరు. సంక్షేమమే పాలకులకు తారక మంత్రం కావాలంటున్నారు ఉచితాలను బలపర్చే ఆర్థికవేత్తలు. మరోవైపు రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచితాలను తాయిలాల సంస్కృతిగా పేర్కొనడం కూడా సమంజసం కాదన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది.